హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ మధ్యకాలంలో నా పని వీడియో పెట్టలే, ఎందుకంటే పని లేదు. మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. మా ఊరికి వాన ఎప్పుడు పడిద్దో తెలియదు, నాకు పని ఎప్పుడు వస్తుందో తెలియదు. నాకే కాదు చాలామందికి అప్ అండ్ డౌన్ ఉండదు వర్క్ చాలామందికి. ఈ పనులు నమ్ముకొని మనం ఏదైనా చేసామంటే మటుకు మనం పప్పులో కాలేసినట్టే. మధ్యతరగతోడు ఎప్పుడు అప్పు అప్పు చేస్తూ ఉంటేనే వాడికి పని జరిగిద్దండి. అప్పు లేకపోతే పని జరగదు. ఈ మధ్య ఒక విషయం చెప్పాలి మీకు. మొన్న నేను గోల్డ్ టైం అయిపోతుందని బయటికి తీసుకొచ్చాను బ్యాంకులో డబ్బులు కట్టి. ఇంట్లో డబ్బులు మొత్తం ఊడ్చేసాను ఎక్కడ లేకుండా. ఎప్పుడై ఆ డబ్బులు మొత్తం కట్టేసి గోల్డ్ తెచ్చేసాను. తెచ్చిన తర్వాత ఇంకా నాకు పని అయితే ఇంకా ఆగిపోయింది. ఇంకా ఇంకా నాకు టెన్షన్ మొదలైందనమాట. ఆ రోజు సాయంత్రమే మా ఆవిడ ఫోను స్టక్ అయిపోయింది. ఫోన్ తెప్పించాలి. ఫోన్ తెప్పించాలంటే మీకు తెలుసు కదా ఈ రోజుల్లో ఫోన్ ఖరీదు ఎంత అయిద్ది అనేది. ఇక నాకు పిచ్చి టెన్షను, కోపము, అసహనం అన్నీ వచ్చేసినాయి. నాకే కాదు చాలామందికి అంతే. అప్పు తీర్చిన వెంటనే మళ్ళీ అప్పు చేయాల్సిన పరిస్థితి మన మధ్యతరగతుల్లో చాలామందికి ఉంటుంది. అనుకోని సమస్యలు ఎన్నో వెంటాడుతూ ఉంటాయి. సరే, ఇంకా ఆ ఫోన్ గురించి అంటే మా అబ్బాయిది కార్డుతో పెట్టించాను. సరే వచ్చే నెలలో కడతాంలే డబ్బులని. ఇంకా రెండో రోజు కరెంటు బిల్లు, మొత్తం కరెంటు బిల్లు కట్టాల్సి వచ్చింది. మాకు ఊరికాడ ఇంటికి, షాపుకి, ఇక్కడ ఇంట్లో ఈ ఇంటికి కరెంటు బిల్లు కట్టాల్సి వచ్చింది. ఆ కరెంటు బిల్లుకి డబ్బులు లేవు ఫోన్లో. ఇంకా ఏది చెప్పినా నాకు టెన్షన్ వచ్చేస్తుంది ఇంట్లోంచి ఏందమ్మని చెప్పినా. ఇక ఆ తర్వాత అదే టైంలో బియ్యం బస్తా అయిపోయింది ఇంట్లో. బియ్యం బస్తాకి డబ్బులు అకౌంట్లో ఉన్న బ్యాలెన్స్ మినిమం బ్యాలెన్స్ నుంచి తీసేశాను. ఇక ఆ తర్వాత షాప్ రెంట్ కట్టాల్సి వచ్చింది. అసలు పని ఈ ఎప్పుడైతే ఈ గోల్డ్ బయట తెచ్చానో ఇంక పని పూర్తిగా ఆగిపోయింది. షాపు రెంట్కి కూడా డబ్బులు రాలే ఈ నెలలో. ఇక నాకు ఎంత అసహనం వచ్చిందంటే కోపం, అసహనం మొత్తం పెరిగిపోయినాయి. ఇంక ఈ పని నమ్ముకుంటే లాభం లేని చెప్పి మళ్ళా మళ్ళా పెట్టేసి బ్యాంకులో డబ్బులు తెచ్చాను. డబ్బులు తెచ్చిన తర్వాత ఈరోజు పని వచ్చింది. చూడండి, అంటే మనకి అప్పు ఉంటేనే తప్ప నుంచి పని రాదు. ఈరోజు పని వచ్చింది. వర్షం కూడా స్టార్ట్ అయింది. చెప్పాను కదా, మా ఊరికి వర్షం ఎప్పుడు వస్తుందో తెలియదు, నాకు పని ఎప్పుడు వస్తుందో తెలియదు అని చెప్పాను కదా. వర్షం స్టార్ట్ అయింది. ఇంకా పని చేసుకొని వర్షానికి నీళ్ళ క్యాన్ తగిలించుకొని 3 గంటలకి నేను ఇంటికి రావడం అయితే జరిగింది, 2:30కి. ఇక్కడ సమస్య ఏంటంటే నేను నా పని ఎలా ఉంటుందంటే భోజనానికి వచ్చే టైంలో పని వస్తుంది. పని అంటే ఇంకా పని చేసిన తర్వాత చేసిన వాళ్ళు కూడా తీసుకుపోరు ఒక రాగాన. అదొక సమస్య. పెద్దగా సాధించేయమంటే పర్లేదు, ఈరోజు పని ఈ రోజుకైతే ఒక 1000 రూపాయలు పని చేసుకున్నాం, అది సంతోషం అనుకోండి. కానీ ఆ పని కూడా నాకు చెప్పాను కదా, అప్పు తెచ్చేదాకా ఆ పని కూడా రాల. నాకే కాదు చాలామంది పరిస్థితి ఇలా ఉంటుంది. ఇంటి రెంట్ కట్టాలంటే అప్పు తెచ్చుకోవాలి, షాప్ రెంట్ కట్టాలంటే అప్పు తెచ్చుకోవాలి, కరెంటు బిల్లు కట్టాలంటే అప్పు తెచ్చుకోవాలి, పిల్లల ఫీజు కట్టాలంటే అప్పు తెచ్చుకోవాలి, <laughs> గ్యాస్ సిలిండర్ కొనాలంటే అప్పు తెచ్చుకోవాలి. ప్రతి ఒక్క దానికి అప్పు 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 అప్పు. మనం అప్పు చేస్తున్నాం <laughs> అభివృద్ధి కోసం, మన నాయకులు అభివృద్ధి చేస్తున్నారు, అప్పులు చేస్తున్నారు. ఒక పక్క అప్పులు చేసి అభివృద్ధి చేస్తున్నారు, మధ్యతరగతుల కుటుంబ పోషణకై అప్పులు చేస్తున్నారు. మరి ఈ తీరేది అన్నట్టుకో మన జీవితాలు గాడిన పడేటప్పుడో తెలియదు. కానీ అప్పు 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 చేయింది మనకు పని రాదు. నేను చాలాసార్లు గమనించాను, అప్పు అనేది తీర్చి ఇంక దాని జోలికి పోకూడదు అనుకుంటా. అప్పు అంటే మొన్న నేను బయట అప్పులు చేయటం మానుకుని చాలా సంవత్సరాలు అయింది. మన వస్తువులు పెట్టుకొని తెచ్చుకుంటాం. టయానికి ఇప్పుడు సంవత్సరమే టైము. అప్పు చేయింది మనకైతే ఈ ఈ రెంట్లు కట్టం కానీ, కరెంటు బిల్లు కట్టం కానీ, ఏది కొనాలన్నా అప్పే. అప్పు చేయింది మన వల్ల కావట్లేదు. కాకపోతే ఇంతకుముందు ఫైనాన్స్ దగ్గరికి పోతే అప్పు చేస్తే వాళ్ళ దగ్గర 50,000 డబ్బులు తీసుకుంటే 5,000 కట్ అవుతాయి. డైలీ 500 కట్టాలి 100 రోజులు. ఇప్పుడు మన డబ్బులు మనం కాబట్టి బ్యాంకులో వడ్డీ తక్కువ కాబట్టి రూపాయి, రూపాయి 10 పైసలు పడుద్ది సరాసరి. ఆ ప్రాసెసింగ్ ఛార్జ్ అన్నిటితో కలుపుకుంటే రూపాయి 10 పైసలు పడుద్ది అనుకుంటా వడ్డీ నాకు తెలిసి. ఇది ఇలా అప్పులతో జీవితాన్ని నడపాల్సిన పరిస్థితి మధ్యతరగతి జీవులకి. ఎందుకంటే మనకు పని ఆగిపోద్ది. ఒకవేళ మనకు ఎక్కువ డబ్బులు వచ్చినాయి, ఇంక మనం ఏదైనా ఒకటి చేద్దాం అనుకున్న టైంలో ఆ డబ్బులు తగ్గ సమస్య ఏదో ఒకటి ఉంటుంది. బాగా డబ్బులు వచ్చినాయని చెప్పి మనం పని బాగా జరుగుతుందని అప్పులు తీర్చేసి తొందరగా మనం బయటపడాలనుకుంటే ఆ అప్పు ఎప్పుడైతే తీర్చేస్తామో మన పని ఆగిపోయిద్ది, మనకు అవసరాలు పెరిగిపోతాయి. అప్పుడు అనుకోని సమస్యలు, హాస్పిటల్ ఖర్చులు కావచ్చు, ఇలాంటి ఫోన్లు పాడవటం కానీ, బండ్లు రిపేర్ రావటం కానీ, ఇలా ఏదో ఒక డిస్టర్బెన్స్ అయితే జరిగిద్ది. మనకు చెప్పిరాదు ఖర్చు మటుకు. మధ్యతరగతి వాడు అనేది అప్పు ఉంటేనే వాడి జీవితం సాగిద్ది. ఎప్పుడు ఎవరికొకరికి వడ్డీ కడతానే ఉంటేనే వీళ్ళకి పనులు అనేది వస్తుంది. అంటే వీళ్ళు సంతోషంగా సౌఖ్యంగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఎన్నో జన్మలు పాపాలు, శాపాలు ఇవన్నీ తగిలితేనే మధ్యతరగతిగా పుడతాడు. మధ్యతరగతిగా పుట్టడం అనేది సాధ్యమే సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే ఏ జన్మలో నుంచి పాపాలు చేస్తేనే ఈ జన్మలో ఇలా పుడుతుంటారు. ఒక నా ఒక్కడ పరిస్థితే కాదు, చాలామంది పరిస్థితే. నా షాప్లో ఎప్పుడు కూర్చుంటాడు మనకు తెలిసిన అబ్బాయి ఒక అబ్బాయి, అతను కూడా అంతే. ఈ పిల్లలు ఫీజు కట్టాలంటే నా ఫైనాన్స్లో డబ్బులు తేవాలి. అప్పు తీరిపోయింది, నాకు పని బాగుంది, ఇంక నేను అప్పు చేయను, ఇంక తీరిపోయిందని అమ్మటనే ఏదో ఒక అవసరం వస్తుంది. ఇంకా అప్పు తీరిపోయిన తర్వాత మళ్ళీ వారం రోజులు పని ఉండదు. వారం 10 రోజులు పని లేక పిచ్చిలేసిపోయి మళ్ళీ అతని దగ్గరికి పోయి అప్పు తెచ్చుకుంటాడు. 50,000కి 500 కటింగ్, డైలీ 500. మళ్ళీ ఎప్పుడైతే అప్పు తెచ్చుకుంటే మళ్ళీ పని స్టార్ట్ అయ్యింది. అంటే ఆ రుణం తీర్చడానికి మనకి పని వస్తుంటుంది అనమాట. ఇది శాపమో లేకపోతే దీన్ని ఏమంటారో మనకు తెలియదు, కానీ మొత్తానికైతే అప్పు లేకుండా ప్రశాంతంగా జీవించే అవకాశం మధ్యతరగతి జీవులకైతే ఉండదు. ఇంకా దాని ప్రకారం చూస్తే మనం కూడా మనకి మన ప్రభుత్వాలు కూడా మనకి అభివృద్ధి చేయాలంటే అప్పులు చేసే చేస్తున్నాయి. మనకు కూడా ఈ మధ్యతరగతి వాళ్ళు కూడా అప్పులు చేస్తేనే కుటుంబాలు నడపలేరు అన్నట్టుగా ఉంటుంది మన జీవితాలన్నీ కూడా. ఇది ఈరోజు వీడియో. రాక రాక నాకు చెప్పాను కదా, 5 రోజుల తర్వాత ఈరోజు వచ్చింది పని. ఈరోజు వర్షం వచ్చింది, నాకు పని వచ్చింది. ఎంతో కష్టపడి ఇరగదీస్తే ఆ పని చేసేసరికి నాకు ఎన్నుపోస నొప్పులు వచ్చినాయి, తలనొప్పి వచ్చింది, చికాకు వచ్చింది. ఇంటికి భోజనానికి వచ్చేసరికి 3 అయింది టైం. ఇంటికి వచ్చేసరికి మా ఆవిడ మునక్కాయ కూర చేసింది. ఈ కూర అయితే పెద్దగా నాకు ఇష్టం కాదు, ఒట్టి మునక్కాయలు తింటా కానీ మునక్కాయ కూర ఎందుకు నాకు అన్నంలో ఇష్టం కాదు పెద్దగా. అందుకని కొద్దిగా తిని ఇంకా నేను చేయగడిగేశాను. ఇలా ఉంటాయి మన కష్టాలు, బాధలు. ఇవి ఏదో కావాలి అందరికీ మెప్పించడానికి ఒప్పించడానికి కాదు, మధ్యతరగతి జీవుల పరిస్థితి ఇలా ఉంటుందని చెప్పడానికి నేను చెప్తున్నాను అనమాట. అంటే మనకు పని వచ్చిందని ఆనందపడేదానికి అవకాశం లేదు. అందుకే ఎప్పుడు నవ్వకూడదు. ఎప్పుడు నవ్వినా, ఎప్పుడు మనం ఆనందపడినా, ఎప్పుడు సంతోషపడినా సమస్య అనేది మనకు పొంచి ఉంటుంది అనమాట ఎప్పుడు. అందుకని సాధ్యమైనంత వరకు నవ్వకుండా ఉండటమే బెస్ట్. సాధ్యమైనంత వరకు మనకేమిలే అనుకోవటం కూడా తప్పే. ఎందుకంటే ఎప్పుడు మనకి ఏదో ఒకటి అవసరాలు, సమస్యలు అనేది మనకి వెంటాడుతుంటే వేధిస్తుంటాయి. ఇది ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.